Tulasi news కు స్వాగతం. ఎరువుల బ్లాక్ మార్కెట్ పై రైతన్నకు బాసటగా వైయస్సార్సీపీ అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరణ. వైయస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కందుకూరు నియోజకవర్గ సమన్వయకర్త బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాలతో కందుకూరు నియోజకవర్గ పరిశీలకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి నియోజకవర్గ కార్యాలయం నందు సెప్టెంబర్ 9వ తేదీన జరిగే ఎరువుల బ్లాక్ మార్కెట్ పై రైతన్నకు బాసటగా వైయస్సార్సీపీ అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా పరిశీలకులు మాట్లాడుతూ రాష్ట్రంలో బస్తా యూరియా కోసం మండు టెండలో అన్నదాతలు నరకయాతన అనుభవిస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం తమకు ఏమీ పట్టదు అన్నట్టుగా వ్యవహరిస్తుందని, కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలతో ప్రభుత్వానికి సంబంధం లేదన్నట్లుగా రైతుల పంటలకు అవసరమైన ఎరువులు, యూరియా సరఫరా చేయటంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, రాష్ట్రంలో సొసైటీల దగ్గర, రైతు భరోసా కేంద్రాల వద్ద, సచివాలయాల వద్ద రైతులు ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారు. అలాగే యూరియా సరఫరా పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా 9వ తారీఖున ఆర్డీఓ కార్యాలయం ముందు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో నియోజకవర్గ రైతులు, వ్యవసాయ కూలీలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. రైతు పండించే ఏ పంటకు గిట్టుబాటు ధర లేదని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా ముక్త కంఠంతో ప్రజలందరూ రైతులకు మద్దతు తెలియచేయాలని కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో వైయస్సార్సీపీ పార్టీ నాయకులు తోకల కొండయ్య, గణేశం గంగిరెడ్డి, ముప్పవరపు కిషోర్, బిల్లా రమణయ్య, ఈదర రమేష్, కాపులూరి కృష్ణం, నన్నం పోతురాజు, నోటి వెంకటేశ్వర్రెడ్డి, నల్లమోతి చంద్రమౌళి, రావులకొల్లు బ్రహ్మానందం, చెరుకూరి బ్రహ్మయ్య, పెన్నా కృష్ణయ్య, పులి రమేషు, బద్దిపూడి జయరావు, గేరా మనోహర్, పాసెం కొండయ్య, తలపనేని గోపి, ఎడ్ల మాధవిరెడ్డి, చీమల వెంకటరాజా, కూరపాటి వెంకటరామిరెడ్డి, గోగినేని రామాంజనేయులు, శ్రీరామ, చిన్నమాల కొండయ్య, కిన్నెర బ్రహ్మయ్య, కాపులూరి మధు, గాజుల కిషోర్, పఠాన్ ఆయూబ్ ఖాన్, సయ్యద్ దస్తగిరి, నగళ్ల నారయ్య, మల్లిబోయిన శివకృష్ణ, అప్పనబోయిన రాజేష్, దొడ్డమ్మరెడ్డి, మదనమోహన్ రెడ్డి, భోగిశెట్టి దత్తాత్రేయ, బుస్సారెడ్డి నర్సారెడ్డి, షేక్ అల్లాబక్షు, జిల్లెళ్లమూడి కోటేశ్వరరావు, ఆళ్ల నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.